నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
మేధా పాఠశాల సీజ్ అయిన సమాచారం తెలియక విద్యార్థులు తమ తల్లిదండ్రులతో కలిసి పాఠశాలకు వచ్చారు. తమ పిల్లల భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేసిన తల్లిదండ్రులు పాఠశాల సీజ్ అయినట్లు తమ కనీసం సమాచారం కూడా ఇవ్వలేదని అన్నారు. ఈ రోజు పరీక్షలు నిర్వహిస్తారని సందేశం రావడంతో పిల్లలను పాఠశాలకు తీసుకొచ్చినట్లు తల్లిదండ్రులు తెలిపారు. ఈ నేపథ్యంలో తమ పిల్లలకు టీసీ ఇస్తే ఇతర పాఠశాలలో చేర్పించుకుంటామని అన్నారు. పాఠశాలలో మత్తు పదార్థాలు తయారు చేయడం దారుణమని అన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకుని పిల్లలకు ప్రత్యామ్నాయ మార్గం చూపించాలని కోరుతున్నారు. ఇప్పటికే పాఠశాలకు చెల్లించాల్సిన ఫీజులు డెబ్బై శాతం చెల్లించినట్లు వెల్లడించారు. ప్రస్తుతం విద్యార్థుల భవితవ్యం అగమ్యగోచరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మత్తు పదార్థాల తయారీ కేసులో సీజ్ అయిన మేధా పాఠశాలను విద్యాశాఖ అధికారులు పరిశీలించారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల భవితవ్యం ప్రశ్నార్థకంగా మారడంతో విద్యాశాఖ అధికారులు ప్రత్యామ్నాయ మార్గాలను చూపిస్తున్నట్లు బాలానగర్ మండల విద్యాధికారి హరిశ్చంద్ర తెలిపారు. విద్యా సంవత్సరం పూర్తయ్యే వరకు విద్యార్థులను ఇతర పాఠశాలలో చేర్పించేందుకు దిద్దుబాటు చర్యలు ప్రారంభించామని తెలిపారు. పాఠశాల యాజమాన్యం అందుబాటులో లేకపోవడంతో పాఠశాల ఉపాధ్యాయులతో, తల్లిదండ్రులతో చర్చించి నిర్ణయం తీసుకుని సమీప పాఠశాలలో చేర్పించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. గత పది సంవత్సరాలుగా పాఠశాల నడుస్తున్నట్లు, ప్రస్తుతం అరవై మూడు మంది విద్యార్థులు ఉన్నట్లు తెలిపారు. ఇప్పటికే పాఠశాల అనుమతులు రద్దు చేసే ప్రక్రియ ప్రారంభమైందని అన్నారు. పాఠశాలలో పరీక్షలు ఉన్నాయన్న సమాచారం రావడంతో ఉదయాన్నే తల్లిదండ్రులు, విద్యార్థులు పాఠశాలకు రావడంతో ఒక్కసారిగా ఆందోళన వాతావరణం నెలకొంది. పాఠశాల సీజ్ అయిన సమాచారం లేకపోవడంతో ఆందోళనకు దిగిన విద్యార్థులు వారి తల్లిదండ్రులతో విద్యాశాఖ అధికారులు మాట్లాడారు.
మేధా స్కూల్లో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి ఏదైతే అల్ఫాజోలం అమ్మినటువంటి తయారు చేసినటువంటి కేసు విషయంలో ఈ పాఠశాలను మా గవ ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారం నిన్న సీజ్ చేయడం జరిగింది. ఆ సీజింగ్ కు మళ్ళీ ఈ రోజు పిల్లలతో మాట్లాడదాం, తల్లిదండ్రులతో మాట్లాడదామని మేము రావడం జరిగింది. ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు లేరు. అయితే టీచర్లను పిలిపించడం జరుగుతుంది. టీచర్లను పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఆ పిల్లలు ఏ స్కూల్లో జాయిన్ చేస్తారో వాళ్ళతో కనుక్కొని వాళ్ళ అభిష్టం మేరకు ఆ పిల్లలను పక్క పాఠశాలలో, మనకు ఐదారు స్కూల్స్ ఉన్నాయి దగ్గరలో, గవర్నమెంట్ పాఠశాల కూడా ఉంది, వాళ్ళు ఏ స్కూల్లో చేరదలుచుకున్నారో అదే స్కూల్లో జాయిన్ చేయించి వాళ్ళ విద్యా సంవత్సరం నష్టపోకుండా తగు జాగ్రత్తలు తప్పకుండా మా ఆఫీసర్స్, హైయర్ ఆఫీసర్స్ చెప్తారు. దాని ప్రకారం మేము నడుచుకుంటాం జరుగుతుంది.
ఈ పాఠశాలలో అరవై మూడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఉన్నారు. ఆ పిల్లల్ని మేము పక్క పాఠశాలలో జాయిన్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఫీజు విషయంలో కానీ మిగతా ఏ విషయంలో కానీ ఇబ్బంది లేకుండా ఇబ్బంది లేకుండా ఇక్కడ ఎంత ఫీజు కడుతున్నారో అంతే ఫీజు అక్కడే వచ్చేటట్టు వాళ్ళని కూడా పక్క పాఠశాలలో వాళ్ళతో కూడా వాళ్ళతో ఒప్పించి మెప్పించి మాట్లాడి వాళ్ళతో వాళ్ళకు నష్టం జరగకుండా చూసేటటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తాం విద్యాశాఖ పరంగా.
ఈ స్కూల్ సంబంధించి అన్ని అనుమతులు రద్దు చేశారు.
అన్ని అనుమతులు రద్దు అవుతాయి. అయితే అది ఆర్డర్స్ చెప్పారు, ఆర్డర్స్ కూడా వస్తాయి. ఆర్డర్స్ మీకు మీకు కూడా ఆ విషయాన్ని తెలియపరుస్తాయి.
ఎంతకాలంగా సాగుతుంది స్కూల్ అంటే రన్నింగ్ లో ఉంది?
ఇది పదవ సంవత్సరం, ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి పదవ సంవత్సరము. ఈ సంవత్సరంతో వాళ్ళ పర్మిషన్ ఎండ్ అవుతుంది. మళ్ళీ వచ్చే సంవత్సరానికి వాళ్ళు రెన్యువల్ రెన్యువల్ చేయాల్సి ఉండింది.
ఇలాంటి సంఘటనలు అంటే గతంలో ఎప్పుడైనా జరిగాయి? ఇది మొదటిసారిగా?
ఇప్పటిదాకా ఇలాంటి సంఘటనలు అసలు ఈ విద్యాశాఖ ఎక్కడ కూడా జరగలేదు. ఇది మొదటి జరిగినటువంటి సంఘటన, దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ విధంగా జరగకుండా ముందు ముందు కూడా మా పరిధిలో ఉన్నటువంటి పాఠశాలకు తప్పకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటాం.
మాకు ఈ రోజు ఏం చేసిందంటే ఎగ్జామ్స్ ఉందని పిల్లగాన్ని తీసుకొని వచ్చినాను. మెసేజ్ వచ్చింది నిన్న, అయితే సీజ్ చేసిరని ఈ రోజు తెలిసింది మాకు. ఇది జరిగింది మొన్న, అయితే సీజ్ చేయలేదని మాకు మెసేజ్ వచ్చింది. వీడికి వచ్చి చూస్తే అంత సీజ్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు. ఇప్పుడు టెన్త్ నైన్త్ సంవత్సరం ఫీజు యాభై వేలు కట్టినాను, మొత్తం యాభై వేలు కట్టేస్తుంటే యాభై వేలు కట్టేసినాను. ఇప్పుడు వీళ్ళకి ఏరే ఏరే స్థానికి తీసుకపోతే స్టడీ ఎట్లా ఉంటుందో తెలియదు కదా మనకి. ఏరే స్కూల్లో ఏరే జాయిన్ చేయాలన్నా కూడా మాకు ఎంత ఇబ్బంది అవుతుంది అంటే, ఇప్పుడు చిన్నపిల్లలు అయితే అడ్జస్ట్ కావచ్చు. ఇప్పుడు నైన్త్, ఈ నైన్త్కి ఏం చేయాలా అని అదే అర్థమైతలేదు. ఇప్పుడు ఒకటో క్లాస్ రెండో క్లాసులు అంటే మనం చేంజ్ చేయడానికి వస్తుంది. ఇప్పుడు నైన్త్ ఏరే దాంట్లో స్టడీ ఎట్లా ఉంటుందా అనేది నాకు ఒక భయం వేస్తుంది. అద్భుతం. ఎందుకంటే ఇప్పుడు మేము కట్టని పరిస్థితిలో ఉన్నాము. అధికారులు ఏం కోరుకుంటాం అంటే మాకు హెల్ప్ చేయాలి, హెల్ప్ చేసి చదివియాలి. ఎందుకంటే మేము ఫీజులు మొత్తం కట్టేసిన కట్టకపోయింటేనన్నా మేము వేరే దానిలో అలా ఎట్లాగో లాగా అడ్జస్ట్ అయితే మళ్ళీ ఫీజులు మొత్తం కట్టినందుకు దానికి అధికారులు కొంచెం సాయం చేస్తే బెస్ట్ అని.
क्या हालत होएगा अभी? आधा रूट से ये करे तो बच्चे क्या करेंगे? सब ये ऐसा काम करे तो बच्चे का एग्जाम से वो क्या करना है बच्चे का? हमारा फोर्थ फाइव क्लास आधा फीस भी बांध लिया, आधा सेवन सेवेंटी परसेंट फीस बांध लिए, सेवेंटी परसेंट फीस बांध लिए। अभी वही तो ना, क्या करना? यो में फॉर्म करियो होगा दूसरा स्कूल में, फोर्थ में एक है, फिफ्थ में एक है। अभी दूसरा स्कूल में कहाँ कोई दूसरा स्कूल में कोई लाने वाला भी नहीं, कहाँ से पैसे लाना दूसरे स्कूल में?
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.